అందరికీ నమస్కారం అండి. ఒక విచిత్ర విషయం, ఈ సృష్టిలో దేవుళ్ళు అనేవాళ్ళు ఎన్నెన్నో అవతారాలు ఎత్తుతారని మనం వింటున్నాం కదా. అందులోని భాగంగానే దశ అవతారాలు అంటూ కూడా విన్నాం కదా. కొన్ని కొన్ని కథలలో దేవుళ్ళు తన రూపాలు మార్చుకొని మానవుల్ని పరీక్షిస్తుంటారని ఇటువంటి కథలు కోకొల్లలుగా వింటాం కదా. నిజానికి గొప్ప శక్తి ఉంది కనుక దేవుడు ఎన్నెన్నో అవతారాలు ఎత్తాడు అనుకుంటాము. అయితే దేవుడు ఒక్కడే అన్ని అవతారాలు ఎత్తడం కాదు, తనతో పాటు మనకు కూడాను చాలా అవతారాలు ఆ దేవుడిచ్చాడు. మనం తెలుసుకోలేదు, కానీ ఇప్పుడు తెలుసుకోండి. బీదవాడు, బిచ్చగాడు, ధనికుడు, దరిద్రుడు, రాజు, బంటు, కొట్టేవాడు, పెట్టేవాడు, తిట్టేవాడు, దొర, బానిస, చేసేవాడు, చేపించుకునేవాడు, బిచ్చగాడు, అడుక్కునేవాడు, పాయడు తొడుక్కునేవాడు, పంచెలు కట్టుకునేవాడు, ఇటువంటివి కావు. ఈ లక్షణాలు ఎవరికి వారే వేరువేరుగా ఉంటారు. కనుక ఒకే మానవుడు ఎత్తే అవతారాలు తెలుసుకుందాము. అవేమంటే, నీవు తల్లికడుపు నుండి రాగానే ఎలా వస్తావు? పేగు మేలేసుకుని ఒక అడుగు పొడుగున బయటకు వస్తావు. అది నీ మొదటి అవతారము, అవును కదా? అలాగే ఆరు నెలల వయసు వచ్చాక బోర్లు తిరిగి తలకాయ పైకెత్తుతావు, అది మరో అవతారం. ఇక అలాగే సంవత్సరం వచ్చేటప్పటికి నిలబడతావు, అది నీ మరో అవతారం. అలాగే నీవు ఆటలాడుతున్నప్పుడు పరుగెడుతుంటావు, అది మరో అవతారం. అలాగే బయటికి వెళ్తున్నప్పుడు టక్కు, టై, బూట్లు, వెనకమాల బ్యాగు, ఇది మరో అవతారం. ఇక అలాగే కాలేజీకి వెళ్ళినప్పుడు, ఇంటర్ డిగ్రీ వెళ్ళినప్పుడు అప్పుడు నీకు మూతి మీద మీసాలు, వెంట్రుకలు వస్తాయి, ఇది మరో అవతారం. అదే ఆడపిల్ల అయితే కూడా వక్షవ్యాధులు వస్తాయి. ఈ విధంగా ఆడైనా మగైనా పాతికేళ్ల వయసులో అందంగా కనిపిస్తారు, ఇది ఒక అవతారం. ఇక పెళ్లిలో అదొక అవతారం. అలాగే పిల్లల కన్నాక నలభై యాభై ఏళ్ల వయసులో అదొక అవతారం. ఆ పిల్లల్ని సంకనెత్తుకొని కానీ పక్క నిలబడి ఉన్న కానీ అప్పుడు మరో అవతారం. ఇక అలాగే ఒక్కొక్క ఇంటిగా తెల్లబడుతుంది, అప్పుడు మరో అవతారం. అలాగే ఒంటికి మీద ముడతలు ప్రారంభమవుతాయి, అది మరో అవతారం. అలాగే కళ్ళు చూపు తగ్గిపోయి కళ్ళద్దాలు పెడతాం, అది మరో అవతారం. అలాగే వెంట్రుకలను కూడా పూర్తిగా తెల్లబడడానికి వస్తాయి, అది ఇంకో మరో అవతారం. అలాగే మనిషి లొంగిపోయి కండ తగ్గిపోయి బొక్కలు బొక్కలు కనిపిస్తాయి, ఇది ఇంకొక అవతారం. ఇక అలాగే నడవలేక చేతికి విశ్వకర్మ గారు ఇచ్చిన మూడో కాలు అంటే కర్రతో నడుస్తావు, ఇది మరో అవతారం. అలాగే నడవలేని స్థితికి వస్తే వయసు వాళ్ళు చేయబట్టి నడిపిస్తారు, అదొక అవతారం. ఇంకా పండు పండి కళ్ళు కాళ్ళు పోయి మంచంలో ఉంటావు, అది మరొక అవతారం. ఇక చివరి అవతారము శవంగా మారి బిర్రుగా బిగసుకుపోయి కళ్ళు కాళ్ళు వెళ్ళి చేతులు కాళ్ళు గట్టిపడి ఇక నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో అక్కడికి బయలుదేరే అవతారం. అలా వెళ్ళి ఇక నువ్వు ఎక్కడి నుంచి అవతారం ఎత్తి వచ్చావో ఈ నీ అవతారాలుగా మారి ఇక పూర్తిగా ఈ అవతారం ఉపసంహరించుకుంటావు. ఈ విధంగా నీకు కూడా ఆ భగవంతుడు ఎన్నో అంశాలుగా ఇన్ని అవతారాలు ఆ విశ్వదాత ఇచ్చాడన్న సంగతి అనుభవిస్తూనే తెలుసుకోలేకపోతున్నాం కదా. నిజానికి మనకు కూడాను ఆ దేవుడు ఇన్ని అవతారాలు ఇచ్చాడు కదా, ఇది నిజమే కదా. సరే, ఇక ఉంటాను.